నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భువిలోని జీవరాశుల్, నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భువిలోని జీవరాశుల్, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించు. లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఈ యొక్క సమయంలో చిరంజీవి జీవప్రకాష్ లేఖన ఆ లేఖన వచ్చి ఒక ప్రత్యేకమైన కీర్తన పాడుతుంది. తదుపరిగా సోదరు అనుష రమ్య వారి బృందం దీవెన వారు సిద్ధంగా ఉండవలసిన కోరుచున్నాం.
అందరికీ వందనాలు. అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు?
ఒకవేళ మరణిస్తే
దేవుడు నిన్ను సెలవిస్తే ఏ కష్టం లేకుండా సుఖముందిరా, పుట్టిన వాళ్ళందరికీ పని ఉందిరా, ప్రాణం పోయే వరకు నీవు దేవుని పని చేయాలి. నీవు అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు?
అమ్మ
కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకు? ఉమ్మ ఉమ్మ నీరులోన నిన్ను కాపాడిన నీ దేవుడే, గర్భమందు నీరు ఉన్న బతికే ఉన్నావు అందుకే. ఉమ్మ నీరులోన నిన్ను కాపాడినది దేవుడే, గర్భమందు నీరు ఉన్న బతికే ఉన్నావు అందుకే. నీటి మునిగితే నీవు చనిపోతావు, ఉమ్మ నీరులో తొమ్మిది నెలలు బతికున్నావు, తన కోసమే నిలబెట్టెను, తన వంశాన్ని కాపాడి రక్షించుతావని.
నిన్ను అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు
కాపాడెను ఎందుకో?
ఒకవేళ మరణిస్తే దేవుడు నీకు సెలవిస్తే,
ఏ కష్టం లేకుండా సుఖముందిరా,
పుట్టిన వారందరికీ పని ఉందిరా,
ప్రాణం పోయే వరకు దేవుని పని చేయాలి.
నీవు
ఇందు
అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకో, అమ్మ
కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకో. అందరికి.
తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. చిన్ననాటి నుండే దేవుని విధులు వారికి నేర్పించండి. వెలుగుతారు జ్యోతులై దేవుని కోసం, తొలగిపోరు ఎప్పటికీ దేవుని మార్గం. వెలుగుతారు జ్యోతులై దేవుని కోసం, తొలగిపోరు ఎప్పటికీ దేవుని మార్గం. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. పసి హృదయాలే ప్రభు మాటలు రాసుకునే పలకలు, తల్లిదండ్రులే వాటిని వ్రాసే ఉపాధ్యాయులు. పసి హృదయాలే ప్రభు మాటలు వ్రాసుకునే పలకలు, తల్లిదండ్రులే వాటిని వ్రాసే ఉపాధ్యాయులు. పెరగాలి వారు పరలోకపు పౌరులుగా, పెరగాలి వారు పరలోకపు పౌరులుగా, బ్రతకాలి వారు ప్రభు యేసుకు సాక్షులుగా, బ్రతకాలి వారు ప్రభు యేసుకు సాక్షులుగా. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. కామాన్ని ప్రేమని భ్రమపడిన యువతరం చెడిపోతుంది. ప్రేమకు మూలం దేవుడని చెప్పక పాడవుతుంది. కామాన్ని ప్రేమని భ్రమపడిన యువతరం చెడిపోతుంది. ప్రేమకు మూలం దేవుడని చెప్పక పాడవుతుంది. అందుకే పెరిగారు ప్రేమోన్మాదులు, అందుకే పెరిగారు ప్రేమోన్మాదులు. కనిపించుటలేదా వారు చంపిన సమాధులు, కనిపించుటలేదా వారు చంపిన సమాధులు. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి. చిన్ననాటి నుండి దేవుని విధులు వారికి నేర్పించండి. వెలుగుతారు జ్యోతులై దేవుని కోసం, తొలగిపోరు ఎప్పటికీ దేవుని మార్గం. వెలుగుతారు జ్యోతులై దేవుని కోసం, తొలగిపోరు ఎప్పటికీ దేవుని మార్గం. తల్లిదండ్రులారా మీ పిల్లలను దేవునికై పెంచండి, పెంచండి.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమానిధి నిజమైన ధన్యత నాది. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళయందు నీ హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. నీ మేలకు అలవాటయ్యే నీ పాదముల్ వదలకుంటిన్, నీ మేలకు అలవాటయ్యే నీ పాదముల్ వదలకుంటిన్. నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా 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 యేసయ్యా.
మేలు
చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను.
క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని అతిశయించెద నిత్యము. నిన్నే కలిగున్నందుకు యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.